హరి అకస్మాత్తుగా మదన్కు ఫోన్ చేస్తాడు. తన విదేశీ స్నేహితుడు తమను యూరప్ టూర్కు తీసుకెళ్లాలని అనుకుంటున్నాడని, అక్కడ 3 నెలల పాటు నాటక ప్రదర్శనల అవకాశంతో పాటు మంచి ఆదాయము, అక్కడ తిరిగే అవకాశము అందబోతుందని చెప్తాడు. అంతే, కథలో కొత్త డైనమిక్స్ చోటు చేసుకుంటాయి. చాలీ చాలని జీవితాలు గడిపే ఆ నటులకు విదేశీ పర్యటన అస్సలు వదులుకోలేని అవకాశం అనిపిస్తుంది. కానీ అది సోకాల్డ్ హరి ద్వారానే సాధ్యం. కాబట్టి హరి నిరపరాధి కావచ్చన్న లాజిక్ వైపు ఎక్కువ మంది అభిప్రాయాలు మెలితిరుగుతుంటాయి. ఒకవేళ హరి అపరాధి అయినా అంజలితో ముఖాముఖి మాట్లాడి వారిని క్షమించమని అడగాలని ఒక నిర్ణయానికి వస్తారు. వినయ్ అంజలిని తీసుకుని వస్తాడు. కొందరు వినయ్ని పక్కకు తీసుకెళ్లి యూరప్ టూర్ వార్త చెవిలో వేస్తారు.
8 ലക്ഷം രൂപ. അളിയാ, ഒരാൾക്ക് 8 ലക്ഷം രൂപയാണ് കിട്ടാൻ പോണത്.
యూరప్ టూర్ మైనస్ హరి అన్న ప్రణాళిక కోసం ప్లాన్లో ఉంటాడు వినయ్. మిగతా వాళ్లకు హరితో పాటైనా యూరప్ టూర్ కంపల్సరీ. ఇక మిగిలిన వాదోపవాదాలన్నీ ఆ దిశలోనే సాగుతాయి. హరిని తొలగించాలన్న ఉత్తరం రెడీ చేశాం, కానీ హరిని క్షమించడం సాధ్యం కాదా అని ప్రాధేయపడతారు మగాళ్లంతా. ఇలా అడగటం సిగ్గనిపించటం లేదా అని సమాధానమిస్తుంది అంజలి. దాంతో వాళ్ల ముసుగులు తొలగి అసలు స్వరూపాలు ముందుకొస్తాయి.